ఇది ఏమంట అనుకుంటున్నారు? ఇదిగోండి నా వంటగది పట్టపగలే. ఏమంటే నా ట్యూబ్లైట్ మళ్ళీ ఇక్కడ షైనింగ్ వచ్చేస్తుంది, లైట్గా వచ్చేస్తుంది స్క్రీన్. అది చిమ్నీ లైట్ వేసుకొని కొంచెం చేస్తున్నాను వంటగది. ఇటు పక్కన తలుపు తెరిచాను అనుకోండి, ఇక గాలి చెప్పే పని లేదు, పొయ్యి ఆరిపోద్ది. ఇది పెసరట్టు అనుకుంటున్నారా? కాదు. నిన్న నేను మునగాకు తెచ్చుకున్నాను. ఆ మునగాకు బియ్యం పిండి, అదే బియ్యం నానబెట్టిన బియ్యం, గ్లాసు నానబెట్టిన బియ్యంలో ఇది నేను తెచ్చుకున్నంత పోగు, ఇంత పోగు తెచ్చుకున్నాను. ఎంత ఒక నూట యాభై గ్రాములు వేసుకోండి. ఆ పోగు కడిగేసి శుభ్రంగా ఈ నానిపోయిన బియ్యంతో పాటు మిర్చి కొట్టేసి అందులో మిరపకాయ కూడా వేసి ఉప్పు వేసి, నేను జీలకర్ర కా జీలకర్ర కావాలి జీలకర్ర వేసుకోండి, అల్లం వెల్లుల్లి వేసుకొని కాదు మిర్చి కొట్టుకోండి. నేనైతే మిరపకాయ ఒకటి వేసుకొని ఉప్పు వేసుకొని ఆకు వేసుకొని బియ్యం నానిన బియ్యం పిండిలో ఇలా వేసి చక్కగా బ్యాటర్ తయారు చేసుకున్నాను. ఇది పెసరట్లా ఉందా? తింటే ఉందండి బాబు, మత్తి పోతుంది. ఇదేంటంటే చాలామందికి కంటి చూపు లోపం ఎందుకు వస్తుందో, ఎన్ని ఏ కారణాల వల్ల వస్తుందో ఏమున్నా సరే ఇది కంటి చూపు పని చేస్తుందండి. ఈ ఆకు ఇలా అట్లు పోసుకోండి, లేదంటే పప్పులో వేసుకోండి ఆకుని. ఆకుతో నేను ఇట్లా దోశలు చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలు కూడా ఆకుని విడిగా పప్పులో అయితే తింటారులే నెయ్యి వేస్తే, విడిగా అంటే కారపొడిలో చేసుకోవటమే. అది కాదు అంటే ఇలా అట్టు పోసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎక్స్ట్రా మీకు కావాల్సినవి ఏమైనా కలుపుకుంటే అల్లం వెల్లుల్లి, తర్వాత ఇంకేదైనా పిండి కలుపుకోండి, మైదా పిండి, శనగపిండి మీ ఇష్టం. కానీ నేను మాత్రం ఇలాగ చేసేసుకున్నాను. చాలా టేస్ట్గా ఎమ్మగా ఉంది. ఇంకా దాంట్లోకి బంగాళదుంప కూర, ఇంకా హాట్ ఆల్రెడీ ప్లేట్లు వేసుకొని తినేస్తున్నా కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చి.